హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sampath. Welcome to Org Gardener channel. ఈరోజు వీడియోలో నేను డ్రిప్ సిస్టమ్ గురించి చెప్దాం అనుకుంటున్నా. డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ఎలా సెట్ చేసుకోవాలనేది నేను సొంతంగా నా స్వహస్తాలతో మెటీరియల్ అంతా తెచ్చి కట్ చేసుకొని చేసుకొని చేశానన్నమాట. సో ఈ వీడియో చేయడం ద్వారా మీకు కూడా ఎంతో కొంత, అంటే నేను ఎట్లా చేసుకున్నానో నా ఎక్స్పీరియన్స్, నేను ఎలా పెట్టాను డ్రిప్ సిస్టమ్ అనే ఎక్స్పీరియన్సెస్ షేర్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నా. వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందని ఆశిస్తున్నా. వీడియోని ఇప్పుడే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ టు సబ్స్క్రైబ్. ఈ డ్రిప్ సిస్టమ్ పెట్టడానికి నాకైన ఖర్చు మూడు వేల ఆరు వందల తొంభై ఒక ఒక షాప్లో తీసుకున్న మెటీరియల్, ఇంకొక దగ్గర తీసుకున్నదేమో నియర్లీ మూడు వేలు అండి. అంటే ఆరు వేల ఆరు వందల తొంభై రూపాయలు నాకు ఖర్చు అయింది. బిల్స్ మీకు చూడొచ్చు ఇక్కడ. అమెజాన్లో ఇంకా మిగతా ప్లాట్ఫామ్స్లో డ్రిప్ సిస్టమ్ కిట్స్ అని దొరుకుతూ ఉన్నాయి. టెన్ పాట్స్ కిట్ అని, థర్టీ పాట్స్ కిట్ అని దొరుకుతున్నాయి. కానీ ఆ కిట్స్ మన I mean terrace గార్డెన్కి సూట్ అవుతాయని నేను సరిపోతాయని నేను అనుకోవట్లేదు. అందుకని నేనైతే షాప్లో వెళ్ళి తెచ్చుకున్నా. ఈ షాప్ ఎక్కడ ఏంటి అనేవి కూడా మీరు గూగుల్ మ్యాప్స్కి వెళ్ళి drip irrigation system drip parts అని కొట్టినా కూడా వచ్చేస్తుంది. డ్రిప్ ఇరిగేషన్ పార్ట్స్ అని కొడితే మీ దగ్గరలో ఉన్న స్టోర్ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. వాళ్ళకి కాల్ చేసి ఇట్లా డ్రిప్ సిస్టమ్ స్పేర్ పార్ట్స్ దొరుకుతాయని అడిగి వెళ్ళి తెచ్చుకుంటే బెటరు. నేను స్పెసిఫిక్గా ఈ షాప్ అని చెప్పాను అనుకోండి, మీరు వెళ్ళి అక్కడ లేకపోతే మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు. అట్లా అవ్వకుండా ఉండడం కోసం అందుకని షాప్ డీటెయిల్స్ అవి చెప్పట్లేదు. డ్రిప్ సిస్టంలో మనకి మెయిన్గా అవసరమయ్యేవి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే, ఇది మెయిన్ లైన్ పైప్ పైప్ అంటాము. ఇది బండల్ లాగా దొరుకుద్ది. చిన్న చిన్న షాపుల్లో అయితే విడిగా మనకి ఎంత సైజ్ కావాలి, ఎన్ని మీటర్స్ కావాలో అంత ఇస్తారు. యూజువల్గా అయితే బండిల్ వచ్చేసి హండ్రెడ్ మీటర్స్ బండిల్ ఉంటుంది. నేను మా మిద్దె తోటకి ఎన్ని లైన్స్ ఉన్నాయి మొత్తం, ఎక్కడ దీని స్టార్టింగ్ పాయింట్ ఎక్కడ ఉంటుంది, అక్కడ నుంచి లైన్స్ మొత్తం డ్రా చేసుకున్నాను అనమాట. అంటే దీనికి ఇన్పుట్ ఎక్కడి నుంచి వస్తుంది, వాటర్ ఇన్ ఇన్లెట్ ఎక్కడ ఉంటుంది, ఆ ఇన్లెట్ నుంచి ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి ట్రావెల్ చేయాలి, ఈ పైపు ఎక్కడ ట్రావెల్ అంటే మన పాట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎన్ని లైన్స్లో ఉన్నాయి, అదంతా చూసుకొని ఒక లైన్లో ఇప్పుడు ఇక్కడ ఈ లైన్ ఉందనుకోండి, ఇది చూడొచ్చు, ఈ లైన్కి ఇటుపక్క కొన్ని పాట్స్ ఉన్నాయి, ఇటుపక్క కొన్ని ఉన్నాయి. సో ఒక ఒక లైనే సరిపోద్ది అనమాట, అటు ఇటు ఇచ్చుకోవచ్చు.
ఇది మెయిన్ లైన్ పైపు. కొలతలు మీకు ఎలాగో మీ ఓన్ హౌస్ అయితే మీకు తెలుస్తాయి కదా, లేకపోయినా ఒక తాడో ఏదో తీసుకొని కొలుచుకోండి. అప్పుడు మీకు మొత్తం ఈ పైపు లెంత్ ఇక్కడ స్టార్ట్ అయింది అనుకోండి, మాకు ఇన్లెట్ ఇక్కడ ఉంది, ఇక్కడ స్టార్ట్ అయింది, అటు పోవాలి, అటు నుంచి మళ్ళీ ఆ లైన్ పోవాలి, ఆ లైన్ పోవాలి, మళ్ళీ ఇంకొక లైన్ మధ్యలో ఉంటుంది. ఇట్లా రెండు మూడు లైన్స్ ఉంటాయి అన్నమాట. లాస్ట్కి అక్కడ ఎండ్ అవ్వాలి, ఆ లైన్లో ఆ చివరి లైన్లో ఎండ్ అవ్వాలని నేను ముందు ఒక రఫ్గా డయాగ్రామ్ వేసుకున్నా. ఫీడర్ లైన్ ఉంటుంది. ఫీడర్ లైన్ ఏమో కొంచెం సన్నగా పైప్ ఉంటుంది అనమాట. చూడొచ్చు మీరు ఎంత అంటే దీంట్లో వన్ ఫోర్త్ కూడా ఉండదు. ఈ ఫీడర్ లైన్ కూడా లెంత్ మీరు చూసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్ నుంచి నాకు మెయిన్ లైన్ ఇక్కడ పెట్టామనుకోండి, అక్కడ నుంచి పార్ట్ ఎంత ఎంత డిస్టెన్స్లో వస్తుంది, మనకి ఇది ఎంత డిస్టెన్స్లో పెడితే బాగుంటుంది అనేది ఆలోచించుకొని లెక్క పెట్టుకొని ఇది కూడా క్యాలిక్యులేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ర్యాండమ్గా చేసుకోవచ్చు. నేనైతే ఇది టూ హండ్రెడ్ మీటర్స్ తెచ్చుకున్నానండి. తర్వాత వచ్చేటప్పటికి దీనికి పంచ్ చేయాల్సి ఉంటుంది. పంచర్స్ ఎస్ పంచ్ ఉంటుంది. ఇదేమో ఎస్ పంచ్. ఈ మెయిన్ లైన్కి మనం హోల్ చేసుకోవాలి. ఫీడర్ లైన్ కనెక్ట్ చేయాలంటే హోల్ ఉండాలి కదా కంపల్సరీ. హోల్ చేసేసుకొని ఈ ఫీడర్ లైన్ని దీంట్లో పెట్టాలి. ఈ దీంట్లో కనెక్ట్ చేయాలంటే ముందు దీనికి ఫీడర్ లైన్కి కనెక్టర్స్ ఉంటాయి. దాని పేరు ఏమంటారంటే ఫీడర్ లైన్కి ముందే మీరు లెంత్ ఆల్రెడీ క్యాలిక్యులేట్ చేసుకుని ఉంటారు కాబట్టి ఫీడర్ లైన్ని ఎంతెంత సైజ్ ముక్కలుగా కావాలో అంతంత ముక్కలుగా కత్తెర తీసుకొని కట్ చేస్తే కట్ అయిపోతాయి. కట్ అయిన తర్వాత దానికి ఒక సైడు ఈ వీటిని ఏమంటారో నాకు ఐడియా లేదు, ఒకసారి ఇది దగ్గర చూపి. వీటిని కనెక్ట్ చేయాల్సి కనెక్ట్ చేయాల్సి ఉంటుంది అనమాట. వీటిని యాక్చువల్గా వీటి పేరు ఏమో ఉంటుంది, నాకు ఐడియా లేదు. ఇవి ఇవన్నమాట. ఈ పైప్ని కట్ చేసిన తర్వాత కొంచెం ఒక క్యాండిల్ పెట్టుకొని హీట్ చేస్తే అది వెడల్పుగా అవుతుంది. అప్పుడు ఇది తీసుకొచ్చి దాంట్లో ఇన్సర్ట్ చేయొచ్చు అనమాట. ఒక సైడ్ ఇది పెట్టేస్తాము, ఇంకొక సైడ్ ఏమో డ్రిప్పర్ పెట్టాల్సి ఉంటుంది. డ్రిప్పర్లో డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. ఇదేమో స్ప్రింక్లర్ టైప్ వస్తుంది, ఇట్లా షవర్ లాగా, ఇట్లా పువ్వు లాగా వస్తుంది అనమాట. ఇది అది ఇది కూడా ఆల్మోస్ట్ అట్లనే వస్తుంది. ఇది ఇంకొక టైప్ ఆఫ్ జెట్ అనమాట. దీంట్లో వెరైటీస్ చాలా ఉంటాయి. ఈ డ్రిప్పర్ ఏమో సింగిల్ డ్రాప్ లాగా ఒక్కొక్క చుక్క పడేటట్టు వస్తుంది అనమాట. పెద్ద సైజు వెడల్పుగా ఉన్న ఇలాంటివి కంటైనర్స్ ఏమైనా ఉంటే వాటికి ఇట్లా ఆకుకూరలు లాంటి వాటికి ఇట్లాంటి అంటే ఒక మల్టిపుల్ సైడ్స్ నుంచి ఇట్లా చిన్న షవ చిన్నపాటి షవర్ లాగా వచ్చేది ఇది సెట్ చేసుకోవాలన్నమాట. ఇది కూడా అంతే, పైప్ని కాల్చి పెట్టు పెట్టి సెట్ చేసుకోవచ్చు. ఇది నేను చాలా సింపుల్ చాలా ఈజీ అని అనుకున్నా పెట్టే ముందు, పెట్టాలని అనుకున్నప్పుడు. బట్ రియల్ రియాలిటీగా నేను చేసేటప్పుడు చుక్కలు కనిపించాయి అన్నమాట. ఎందుకంటే మనకి ఎన్ని కుండీస్ ఎన్ని కుండీలు ఉన్నాయి, అన్ని పైపులు, అన్ని డ్రిప్పర్స్, అన్ని ఇవి కనెక్టర్స్ సెట్ చేయాలన్నమాట. ఇది సెట్ చేసేటప్పటికి నాకు చాలా టైం పట్టింది. చేతులు కూడా <laughs> వేడి వేడిగా ముట్టుకుంటాం కదా, చేతులు కూడా కొంచెం బొగ్గలు వచ్చి అప్పుడు ఇబ్బంది అయిందనమాట. ఇట్లా ఒక పుల్లలాగా ఉంటుంది, దీన్ని కూడా ఏమంటారో చూద్దాము. దీన్ని ఏదో అంటారు, దీంట్లో ఏమో రాశారు నాకు గుర్తులేదు, అర్థం కావట్లేదు ఇది ఏంటిదేమో. ఇట్లాంటిది ఒకటి ఉంటుంది. ఇదేంటంటే మన డ్రిప్పర్ ఇది కదలకుండా పెట్టుకోవచ్చు అనమాట. ఈ పాట్లో పెట్టాను అనుకోండి, ఊరికే అట్లా పెడితే ఉండదు కదా, దీంట్లో ఇట్లా కుచ్చేసి పెట్టొచ్చు, అట్లా కదలకుండా ఉండేటట్టు పెట్టుకోవచ్చు అనమాట. మెయిన్ లైన్ మనము ఇన్పుట్ ఎక్కడి నుంచి వస్తుందో ఆ ఇన్పుట్ దగ్గర ఇది కనెక్ట్ చేసేసి ఎన్ని టీ జాయింట్స్ వేయాల్సి ఉంటుంది, ఎన్ని ఎల్బోస్ వేయాల్సి ఉంటుంది. ఇవి ఎల్బోస్ అంటాము, ఇవేమో టీ జాయింట్స్. ఈ పైప్ ఏమి ఫ్లెక్సిబుల్గా ఉండదు, అటు ఇటు తిరగదు. ఇప్పుడు ఒకవేళ ఇక్కడ స్టార్ట్ అయింది అనుకోండి, ఇంకొక లైన్కి వెళ్ళి అక్కడ మళ్ళీ టర్న్ అవ్వాలంటే ఇది టర్న్ చేస్తే ఇట్లా బ్లాక్ అయిపోద్ది అనమాట. అట్లా అవ్వకుండా ఉండడం కోసం ఇవి టీ జాయింట్స్ అండ్ ఎల్బోస్ వేసుకోవాల్సి ఉంటుంది. ఎన్ని లైన్స్ ఉంటాయి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ చూపిస్తానా. ఇక్కడ మెయిన్ ఇన్పుట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యేటట్టు నేను అరేంజ్ చేసుకున్నాను. ఇక్కడ నుంచి ఇటొక లైన్ వెళ్ళాలి, ఇటొక లైన్ వెళ్ళాలి, అందుకని ఇక్కడ టీ జాయింట్ ఇది యాడ్ చేశాను అనమాట. మళ్ళీ ఇటు వచ్చిన తర్వాత ఇక్కడ ఈ పార్ట్స్ని కవర్ చేసేస్తాం. ఇక్కడ మళ్ళీ ఇంకొక ఎల్బో వేసేసి ఈ లైన్ని ఇట్లా తీసుకొచ్చాను అనమాట. ఇది ఇలా వెళ్తుంది. మళ్ళీ ఇక్కడ కొన్ని పార్ట్స్ ఉన్నాయి కాబట్టి నాకు ఇక్కడ ఇంకో టీ జాయింట్ వేసేసి ఆ మెయిన్ లైన్ని ఇటు తీసుకొచ్చాను. ఇంకా ఈ ఫీడర్ లైన్స్ ఇందాక చూపించినట్టు ఎక్కడ మనకి కావాలనుకుంటే అక్కడ కనెక్ట్ చేసేసి ఈ విధంగా పెట్టేస్తాం అన్నమాట. మొత్తం మన గార్డెన్ అంతా చూడొచ్చు, అదంతా పైపులన్నీ కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ మళ్ళీ హైట్ వచ్చింది, మళ్ళీ మేము ఇక్కడ నడుస్తాం కదా, ఇబ్బంది అవుతుందని చెప్పి మళ్ళీ అది కిందికి వెళ్ళాలని దాన్ని మళ్ళీ రెండు ఎల్బోస్ ఇట్లా చేసి దాన్ని కిందికి వెళ్ళేలాగా చేసాం. మళ్ళీ ఇక్కడ కొంచెం హైట్ ఎక్కేలాగా చేసి మళ్ళీ ఎల్బోస్ కనెక్ట్ చేసి ఇట్లా షేప్ ఇచ్చాము. అంటే మనం నడవడానికి ఇబ్బంది లేకుండా ఉండేటట్టు ఈ విధంగా పెట్టా. ఇక్కడ నుంచి అటు వెళ్తుంది, మళ్ళీ ఆ లైన్ ఇంకొక లైన్ అక్కడ పార్ట్స్ని కవర్ చేస్తుంది. అట్లా మొత్తం ఇక్కడ నుంచి చుట్టూ తిరిగి వచ్చేలాగా అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఇది ప్రాక్టికల్గా మీకు చేసేది నేను చేస్తూ చూపిద్దాం అని చెప్పేసి అనుకున్నా కానీ చాలా టైం పట్టింది, కుదరలేదు వీడియో రికార్డ్ చేయడం, కాబట్టి మీకు చూపించలేకపోయినా. బట్ నేను ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం అయితే మీకు అర్థమవుతుందని ఆశిస్తున్నా. మెయిన్ లైన్కి మీరు ముందే పంచెస్ చేసి పెట్టకండి, ఇక్కడ ఇవి పెడతాం, అక్కడ అవి పెడతాం, ఎన్ని పార్ట్స్ ఉన్నాయి కదా అన్ని హోల్స్ పెట్టేద్దాం అని చెప్పి ముందే మీరు ఇట్లా ఉంది కదా పంచ్ అని చెప్పి హోల్స్ పెట్టేయకండి. ముందు మెయిన్ లైన్ సెట్ అయిన తర్వాత మనకి ఈ మెయిన్ లైన్లో ఎక్కడెక్కడ పార్ట్స్ వస్తాయి చూసుకొని అక్కడక్కడ మాత్రమే హోల్స్ చేసి ఆ డ్రిప్పర్ నుంచి మెయిన్ లైన్ నుంచి ఈ ఫీడర్ లైన్ సెట్ చేసుకోవాలి. అది కూడా చాలా ఛాలెంజింగ్ అనిపించింది నాకు. ఇట్లా హోల్ చేయడం ఒకటే కాదు, ఇప్పుడు ఇది ఉంది కదా ఈ కనెక్టర్, దాంట్లోకి వెళ్ళాలంటే అది అంత ఈజీగా వెళ్ళదు, చాలా బలం. ఇలా పెట్టి అదిగోండి సౌండ్ వచ్చింది ఇట్లా. ఇప్పుడంటే చేయగలిగాం కానీ పార్ట్స్ అక్కడ కింద ఉంటాయి, మనం వంగి కూర్చొని నిల్చొని డిఫరెంట్ డిఫరెంట్ సో అట్లా చేయడం చాలా ఇబ్బంది అనిపించింది, చే అంత ఈజీ కాదు. అండ్ ఇంకొకటి మనం పెట్టి ఆన్ చేసిన తర్వాత లీక్ అవుతుంది. ఇది ఫస్ట్ ఈ ఏరియాలో కొంచెం లీకేజ్ వస్తుంది. బట్ ఇది కొన్ని రోజులు ఎండకి ఇట్లా ఉండి ఎండితే లోపల మొత్తం అది ఎక్స్పాండ్ అయిపోయి సీల్ అయిపోద్ది అనమాట. ఇంకొకటి కూడా మనకి కావాల్సి ఉంటుంది, ఇవి ఎండ్ క్యాప్స్ అంటాం. ఎండ్ క్యాప్స్ అంటే ఇప్పుడు ఈ లైన్ ఇక్కడ ఎండ్ చేసాం అనుకోండి, ఈ మెయిన్ లైన్ ఓపెన్ ఉండదు కదా, ఇది క్లోజ్ ఉండాలి. ఇట్లా పె ఇది ఈ కనెక్టర్ అందుకు హెల్ప్ అవుద్ది అనమాట. అట్లా క్లోజ్ చేసేస్తే అక్కడ లాక్ అయిపోద్ది, అక్కడ నుంచి లీకేజ్ అవ్వకుండా ఉంటుంది. డ్రిప్ సిస్టంలో ఇంకొకటి కూడా చాలా ఇంపార్టెంట్, ఇది ఫిల్టర్. మనం ఇన్లెట్ ఎక్కడైతే మన inlet pipe main line connect చేస్తామో ఆ ఇన్లెట్ కంటే ముందు ఇది ఒకటి కనెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ ఫిల్టర్ ఏమైందంటే మన వాటర్లో ట్యాంక్లో ఉన్నాయి కావచ్చు, మోటార్ నుంచి పంపు నుంచి వచ్చినప్పుడు దాంట్లో ఏమైనా సన్న నలకలు ఉంటే ఇవి డ్రిప్పర్స్ ఇవి జామ్ అయిపోతూ ఉంటాయి. అవి అవ్వకుండా ఉండడం కోసం ముందే వాటిని ఫిల్టర్ అవుట్ చేయడానికి ఈ ఫిల్టర్ కనెక్ట్ చేస్తాము. దీన్ని ఓపెన్ చేసి క్లీన్ చేసుకోవచ్చు. దీంట్లో ఫిల్టర్ ఉంటుంది, బ్రష్తో కడిగి పెట్టుకోవచ్చు అనమాట. ఇది ఎలా అరేంజ్ చేసుకోవచ్చు అనేది ఇంతసేపు తెలుసుకున్నారు కదా. అసలు దీనివల్ల ఎంత ఉపయోగకరం అంటే నాకు నా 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 అనుభవం ఏంటో చెప్తా ఈ విషయంలో. నా ఒపీనియన్ ఏంటి అసలు డ్రిప్ సిస్టమ్ మీద అనేది చెప్తా. నేను డ్రిప్ సిస్టమ్ అయితే చాలా కష్టపడి పెట్టుకున్నాను. అంటే నా సమయం సేవ్ అవుతుంది, నాకు టైం కలిసి వస్తుంది, వాటర్ పోసేంత టైము అని నేను అనుకున్నా. కానీ నాకు అనుకున్నంత రిజల్ట్ అయితే నాకేం కనిపించలేదు. ఫస్ట్ వచ్చేసి ఇనీషియల్గా ఏమైందంటే ఈ ట్యాంక్ ట్యాంక్ మాది హైట్లోనే ఉంటుంది. సో ఇన్లెట్ పైపు అక్కడ కొంచెం దూరంలో ఉంటుంది, ట్యాప్ అక్కడ నుంచి ఇన్లెట్ పెట్టేస్తే మనకి అంతా సరిపోద్ది కదా అన్నట్టు అక్కడ ఇన్లెట్ కనెక్ట్ చేసి కొన్ని పాట్స్కి పెట్టాను. అక్కడ దగ్గర దగ్గరలో ఉన్న కొన్ని పాట్స్కి పోస్తుంది. అది కూడా ఒక చుక్క పడాలా వద్దా అన్నట్టు పడుతూ అట్లా అయోమయ పరిస్థితి, అయోమయంగా ఉందన్నమాట. అట్లాంటప్పుడు ఏం చేశానంటే స్ప్రేయర్ ఆల్రెడీ అవైలబుల్ ఉంది కదా, ఆ స్ప్రేయర్తో ప్రెషర్ మంచిగానే వస్తుంది అన్న ఉద్దేశంతో కనెక్ట్ చేసి దాని కనెక్టర్స్ కూడా ఆ స్ప్రేయర్ అవుట్లెట్ పైపు చిన్నగా ఉంటుంది, ఈ మెయిన్ లైన్ పైప్ ఏమో పెద్దగా ఉంటుంది. అది ఇది ఫొటోస్ తీసి దాని డైమెన్షన్ చూసి హార్డ్వేర్ షాప్కి వెళ్ళి వాటి కనెక్టర్స్ తెచ్చి అది కనెక్ట్ చేసి టైట్గా అవన్నీ పెట్టి చేస్తే మళ్ళీ టైమర్ కూడా కొన్నా. మన అంటే ఎంత అతి కొంచెం ఓవర్ చేసిన అనిపించింది. టైమర్ కూడా అవసరం లేదు కానీ ముందే కొన్ని టైమర్ కూడా కొని పెట్టి అది సెట్ చేస్తే అప్పుడు ఏమైందంటే అక్కడున్న ఒక పది పాట్లు ఇంకొంచెం దూరంలో ఉన్న ఇంకొక పది పాట్లకి కొంచెం ఇంప్రూవ్మెంట్ వచ్చింది. వాటి వరకు పర్లేదు, పోస్తుంది, మంచిగానే అనిపించింది. ఇంకా మనకి ఉన్నది పెద్ద ప్లేస్ కదా, కొంచెం ప్లేస్ కాదు, కొన్ని పార్ట్స్ కాదు, అది సరిపోవట్లేదు. అట్లా కాదని చెప్పి ఇంకా మోటార్ తెచ్చి పెట్టాము. Crompton one H P motor, Crompton one H P motor తెచ్చి పెడితే ఏమైందంటే అప్పుడు ప్రెషర్ సరిపోయింది. నాకు అటు చివర ఉన్న పాట్స్కి కూడా పోస్తుంది, వాటర్ అనేది పంప్ చేస్తుంది. ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే ఇక్కడ ఈ ఏరియాలో అంటే దానికి ఇన్లెట్కి దగ్గరలో ఉన్నవేమో అటుపక్క కొంచెం తక్కువ హైట్ ఉన్న పాట్స్ ఉండేవి ఇంతకుముందు. సో పోను పోను ఏమైందంటే కొంచెం హైట్ పెరిగింది. వాటర్ డైనమిక్స్ ఎట్లా ఉంటాయంటే హైట్ తక్కువ ఉన్న చోట ఎక్కువ స్ప్రెడ్ అవుతాయి కదా. అట్లా ఏమైందంటే నాకు అక్కడ పెద్ద కంటైనర్స్ అటు లాస్ట్ ఉన్న వాటికి అవి పోసేంత టైంలో ఇక్కడ ఉన్న చిన్న కంటైనర్స్ హెవీగా వాటర్ వచ్చేసి అట్లా వరద బారుతూ ఉండేవన్నమాట. వాటర్ అంతా చాలా వేస్ట్ అయినట్టు అనిపించింది. మళ్ళీ ఏం చేశానంటే అక్కడ ఉన్న కొన్ని పాట్స్ పెద్దవి తీసుకొచ్చి ఇటువైపు పెట్టి ముందు ఇన్లెట్ దగ్గర ఉన్నవన్నీ హైట్ ఉండి లాస్ట్కి వచ్చేటప్పటికి డౌన్ ఉండేటట్టు పెడదామని అట్లా పెట్టాము. పెట్టిన తర్వాత సమస్య ఏమొచ్చిందంటే ఇప్పుడు ఇట్లా ఉంది, ఇది ఇక్కడ పెట్టాను, ఇట్లా కనెక్ట్ చేసి పెడితే ఈ డ్రిప్ ఒక్కొక్క చుక్క పడుతూ ఉంది. ఆ పడింది ఆ ఒక్క ప్లేస్లోనే పడుతుంది. మిగతా ఈ కంటైనర్ అంతా ఇంత పెద్దగా ఉంది కదా, అదంతా డ్రై ఉంటుంది. ఆ ఒక్కొక్క డ్రాప్ పడి ఆ వెంటనే కింద హోల్ నుంచి అవి వచ్చేస్తూనే ఉన్నాయి. మట్టి ఎఫెక్టివ్గా తడవకుండా అది మొత్తం కిందికి గారిపోవడం, వాటర్ అంతా మళ్ళీ వేస్ట్ అయినట్టు అనిపించి ఇంకా అట్లా వర్కౌట్ అవ్వట్లేదని చెప్పి నేను ఫైనల్గా ఆ డ్రిప్ సిస్టమ్ని తీసి ఈ పైప్ కనెక్ట్ చేసుకున్నా. రోజు వచ్చి మోటార్ ఆన్ చేసి వచ్చి ఆ మోటార్తోనే ఆన్ చేసి వాటర్ పెట్టడం జరుగుతుంది. ఈ డ్రిప్ సిస్టము ఇంకా తీసేద్దామని ఫిక్స్ అయ్యాను. డ్రిప్ సిస్టమ్ మంచిగా కరెక్ట్గా పనిచేయాలని అంటే మీ అన్ని కుండీలు ఐడెంటికల్గా ఉండాలి. ఒక్కో కుండీ పెద్దగా, ఒక్కో కుండీ చిన్నగా. మన terrace garden లో అంటే అట్లీస్ట్ నాలాంటి వాళ్ళకి అదైతే పాసిబుల్ అవ్వదు. మేమేమో కొన్ని కుండీలేమో ఇట్లా చిన్నవి ఇట్లాంటివి పెడతాం, కొన్నేమో పెద్దవి అటుపక్క చూడొచ్చు వెడల్పుగా ఉన్నవి పెద్దగా ఉన్నవి పెడతాం. సో అట్లా అది ఒక మిస్టేక్. ఇంకొకటి కొన్ని సైజెస్ స్టాండ్స్ కూడా అన్నీ ఐడెంటికల్గా ఉండవు. మనకు కొన్ని కొన్ని స్టాండ్స్ ఒక్కొక్క విధంగా, కొన్నేమో త్రీ ఇంచెస్ హైట్ ఉంటాయి, కొన్నేమో సిక్స్ ఇంచెస్ హైట్, కొన్నేమో ten inches twelve inches height, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ తోటి అప్ అండ్ డౌన్ ఉండడం వల్ల ఆ వాటర్ ఫ్లో అనేది సరిగ్గా జరగడం లేదు. ఇదొకటి.
మొత్తానికి మా డ్రిప్ సిస్టమ్ స్టోరీ ఆ విధంగా ముగిసింది. మీకు ఒక వీడియో తీసి చెప్పి నా అనుభవం షేర్ చేసిన తర్వాత దీన్ని తీసేద్దామని ఫిక్స్ అయ్యా. సేమ్ అనుభవాలు ఆల్రెడీ డ్రిప్ సిస్టమ్ పెట్టి ఫేస్ చేస్తున్న వాళ్ళు నాకు చాలామంది చాలామందిని చూశాను. మీ అనుభవం కూడా మీరు ఒకవేళ ఆల్రెడీ పెట్ మీరు కూడా పెట్టుకొని ఏమన్నా ఉంటే చెప్పండి మీ అనుభవాలు కూడా కమెంట్లో. డ్రిప్ సిస్టమ్ ఎఫెక్టివ్గా పనిచేసేది నన్ను అడిగితే పెరటి తోటలు కానీ, లేకపోతే పొలంలో ఓపెన్ ల్యాండ్లో చేసేవాళ్ళు, ఓన్లీ ఫ్రూట్ ప్లాంట్స్ పెంచేవాళ్ళు వాళ్ళకి బాగుంటుంది. కానీ మాలాగా ఆకుకూరలు, కూరగాయలు ఇట్లా టెర్రస్ మీద పెట్టుకొని చేసే వాళ్ళకైతే అంత, ఒకవేళ మడులు ఉంటే కూడా సెట్ అవ్వచ్చండి. ఇంత పెద్ద మడులు ఉంటాయి కదా మిద్దె తోటలో, మడులు కట్టుకుంటే కూడా అప్పుడు అన్నీ మంచి స్ప్రింక్లర్స్ పెట్టుకోవచ్చు పెద్ద సైజువి. మోటార్ ప్రెషర్ కూడా మంచిగా వచ్చేది పెట్టుకుంటే వాటర్ అంతా ఇట్లా మంచిగా ఎక్కువ వచ్చేటట్టు, ప్రెషర్ ఎక్కువ వచ్చేటట్టు మోటార్ కూడా మంచిగా కనెక్ట్ చేసి పెట్టుకుంటే అప్పుడు హెల్ప్ అవ్వచ్చు బహుశా. బట్ ఇట్లా నాలాగా చేసే వాళ్ళకైతే అంత పెద్దగా పనిచేయదని నేను అనుకుంటున్నా. ఓపెన్ ల్యాండ్లో చేస్తే మనం వాటర్ ఎక్కువ పోసినా కూడా పెద్ద పెద్ద ఇబ్బంది అనిపించదు. కానీ terrace garden లో వాటర్ అట్లా పోతూ ఉంటే మనం చూడలేము. మనం వాటర్ పోసినప్పుడు ఏంటంటే కొన్ని పోస్తాము, హెవీగా వచ్చి కింద కారిపోయేటట్టు మనం పోయాం కదా జనరల్గా. బట్ ఆ డ్రిప్ సిస్టమ్తో అట్లా పోతూ ఉండేసరికి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇది నా అనుభవం డ్రిప్ సిస్టమ్ మీద. కొంచెం ఖర్చు పెట్టి, కొంచెం కాదు బాగానే ఖర్చు పెట్టాం, కానీ ఖర్చు ఏవి నాకు ఫలించలేదు ఎక్సెప్ట్ మోటార్. మోటార్కి నాకు మూడు వేల ఐదు వందలు ఎంతో అయింది. అది మాత్రం బ్రహ్మాండంగా పనిచేస్తుంది, మంచిగా పోస్తుంది. ఈ విషయాలే మీకు మీతో షేర్ చేసుకుందామని వీడియో చేయడం జరిగింది. మీకు నచ్చిందని అనుకుంటున్నా, మీరు కూడా రిలేట్ అయ్యారు అని నేను ఆశిస్తున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా అనిపించిందో కమెంట్లో చెప్పండి. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ టు సబ్స్క్రైబ్. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం అండి. బాయ్.